నమస్కారం, VS9 news కి స్వాగతం. తన సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అందరి సహకారంతో 43 ఏళ్ల ఉద్యోగం పూర్తి చేశానని GHDM and HO Kumaraswamy పేర్కొన్నారు. శనివారం DM&HO కార్యాలయ ప్రాంగణంలో కుమారస్వామి పదవి విరమణ కార్యక్రమం అభిమానుల మధ్య కోలాహలంగా సాగింది. కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి ఉద్యోగ ప్రజా సంఘాల నాయకులు, అభిమానులు, బంధుమిత్రులు తరలివచ్చారు. ఈ సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ తన సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో ప్రతి ఒక్కరి సహకారం పొందుతూ పూర్తి చేశానని గర్వంగా చెప్పారు. తన తోటి ఉద్యోగులు తన వెన్నంటి ప్రతి అంశంలోనూ సహకరిస్తూ పతాక శీర్షికను తనను నిలబెట్టారని గుర్తు చేశారు. ఇందులో కార్యాలయ సిబ్బంది మొదలు ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ అందించిన సహాయ సహకారాలు మరవలేనివన్నారు. తాను జీవించి ఉన్నంత వరకు తన ఉద్యోగ ప్రస్థానం, పదవీ విరమణ ఘట్టం తన జీవితంలో మరపురాని ఘట్టమని కుమారస్వామి వివరించారు. అనంతరం కుమారస్వామికి అభిమానుల మధ్య పెద్ద ఎత్తున ఘనస్కారం చేశారు. అలాగే ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేయించి పంపిణీ చేశారు.
సార్ ఇక్కడ చూడండి సార్. అన్న క్యామ్ పడుతున్నాను. సార్ కనిపిస్తలేడు. సార్ కనిపిస్తలేడు, వెనక్కి. Okay okay.
సందర్భంలో నా సుదీర్ఘ 43 సంవత్సరాల 2 నెలల 22 రోజుల యొక్క సర్వీసు పూర్తి చేసుకోవాలంటే అది నా యొక్క వ్యక్తిగతంగా నా ఒకరిదైతే కాదు. దానికి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ ఉద్యోగం నాకుంది కాబట్టి నాకు సపోర్ట్ చేసినారు. వాళ్ళందరి సహకారం. ఇంకా నేను చేస్తున్న ఈ ఉద్యోగ క్రమంలో డిపార్ట్మెంట్లో వివిధ సంఘాలు కానీ, వివిధ తోటి ఉద్యోగులు కానీ వాళ్ళందరి సహాయ సహకారంతోనే ఈరోజు 43 ఏళ్ల సర్వీస్ కంప్లీట్ చేయగలను. అది నా యొక్క వ్యక్తిగతంగా ఏమీ లేదు, అందరి తోడ్పాటు ఉంటుంది. ఇంటి కుటుంబ సభ్యులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆఫీసర్లు అందరూ అంకితభావంతో ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినారు. వాళ్ళందరూ కోఆపరేట్ చేస్తుంటే ఈ పొద్దు నేను ఈ 43 సంవత్సరాలు కంప్లీట్. నా యొక్క వ్యక్తిగతంగా నా ఒక్కరి యొక్క ఇదేం కాదు, మా కుటుంబ సభ్యులందరూ పూర్తిగా సపోర్టు, ఆఫీసర్లు అట్లే నాకు సపోర్ట్ చేసినారు. తోటి ఉద్యోగస్తులు అయితే వాళ్ళు వాళ్ళు నా వెన్నంటి ఉండి నా ప్రోగ్రామ్, నా విషయాలు అన్నింటిలో సక్సెస్ చేశారు అందరూ. ఈ విషయం నా జీవితంలో ఎప్పుడు నేను మర్చిపోలేను. నా జీవితంలో ఈ ఉద్యోగ ప్రస్థానము అందరి తోడ్పాటు, అందరితో నేను సక్సెస్ అయ్యాను. ఇది ఎప్పటికీ ఈ భూమి మీద బతికినంత కాలం ఎప్పటికీ మర్చిపోను. ఇది నా యొక్క సక్సెస్ కి వీరందరి కారణం. ధన్యవాదాలు. నా పేరు Kumaraswamy, office superintendent, government general hospital, retire అవుతున్నారు.